మార్చి మొదటి వారంలో ఎల్లంపల్లి నీరు ప్రతి గ్రామానికి అందిస్తానని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. శనివారం రాత్రి బ్రాహ్మణపల్లిలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయనకు పూలమాలలు, శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీపీఎల్ సంబంధించిన భూములు ఎప్పుడూ అమ్ముడుపోయాయని తనకు తెలియదన్నారు. మనకు బీపీఎల్ వచ్చి ఉంటే కొలువులు వచ్చేవని, అది రాకపోగా పంతొమ్మిది వందల ఎకరాల భూమి అన్యాక్రాంతమై రైతు నష్టపోయాడని ఆయన ఆవేదనను వెలిబుచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన, ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చాడని అన్నారు. ఆయనపై నమ్మకముంచి ఇండస్ట్రీ వస్తుందని, లేని పక్షంలో ఈ భూములన్నీ మనమే దున్నుకుందామన్నారు. బీపీఎల్ సంస్థ అధికారులు ఇక్కడ అడుగు పెడితే ఎన్టీపీసీ యాస్ పాండులో బొంద పెడతామని హెచ్చరించారు. అక్కడ ఉన్న భూమి జెన్కో వాళ్ళది, లేకపోతే గ్రామస్తులది అన్నారు. ఈ ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పట్టాలిచ్చారని, కొంతమంది దళారులు చేయిస్తున్నారని అంటున్నారని ఎంఆర్ఓ మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా అర్హులైన వారికి భూమి అందేలా చూస్తానని ఆయన అన్నారు. అదేవిధంగా నేడు యువత అందరూ వ్యవసాయం అభివృద్ధి చేయాలని, వ్యవసాయ ఆధారిత ఇండస్ట్రీస్ కోసం ప్రయత్నం చేస్తున్నామని, అది వస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆయన అన్నారు.
మన ప్రాంతాన్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేసినారు. మన నీళ్లు ఇప్పటివరకు మనకు నీళ్లు రాలే. తలాపున గోదావరి, కానీ మనకు మాత్రం చుక్క నీళ్లు రావు. ఆ నా నీళ్లు రావాలి. పదిహేను ఏళ్ల కింద మనం పాదయాత్ర చేసినాం. ఆ రోజు చేసిన పాదయాత్రకి ఆ రోజు అధికారులపై ఒత్తిడి చేస్తే లిఫ్ట్ ప్రారంభం చేసినారు. కానీ ఇప్పటివరకు చుక్క నీళ్లు రాలే. ఇలా రెండో విడత రాలే, మూడో విడత రాలే, ఏ విడత కూడా రాలే. ఈ రోజు మాట ఇస్తా ఉన్నా, రెండు నెలల్లో ఈ రోజు బ్రాహ్మణపల్లికి వచ్చిన ఇలా హనుమాన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, అధ్యక్షుడిగా ఇక్కడ ఉన్న నాయకులకు అందరూ చెప్తా ఉన్నా, ఇరవై రెండు తారీఖు తర్వాత ఒక్కసారిగా రెండు రోజులు ప్రతి ఒక్క గ్రామానికి వెళ్దాం. ఆ గ్రామ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు తెలుసుకుందాం. ఆ సమస్యల పరిష్కారం చేసుకుంటూ ముందు పోయే పని చేద్దాం. రెండు నెలల్లో ఈ రోజు Jan February March ending March ending వరకు ఇక్కడ ఫస్ట్ లిఫ్ట్ ను తీసుకొచ్చి ప్రతి ఒక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి ఎల్లంపల్లి నీళ్లు తీసుకొస్తామని చెప్పి అలా మాటిస్తా ఉన్నా. ఇది మీ బిడ్డగా, మీ అందరి హక్కుగా నేను మొదటి ఇచ్చినటువంటి మాటను ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికి బ్రాహ్మణ.
ఈ కార్యక్రమంలో ఎంపీపీ దుర్గం విజయ, నాయకులు పెండ్రు హనుమాన్ రెడ్డి, మడ్డి తిరుపతి గౌడ్, ఉరిమెట్ల రాజలింగయ్య, కిరణ్ గౌడ్, పూదరి సత్తయ్య గౌడ్, చల్లా రవీందర్ రెడ్డి, గుంట బాపు, డాక్టర్ కనకయ్య, మడ్డి వెంకన్న, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.